ఈరోజు మాచనపల్లి గ్రామంలో గ్రామస్థాయి ఎన్నికలు జరగడం మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మా యాదవ కులస్తులందరూ 11వ వార్డులో నన్ను భారీ మెజార్టీతో ఆశీర్వదించినందుకు ఆ 11 వార్డు సభ్యులకు నా యొక్క నమస్సుమాంజలు. అదేవిధంగా నాతోటి 7 వార్డు మెంబర్లు అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, మిగతా వాళ్ళు కూడా అందరూ సహకరించి నాకు మళ్ళీ మూడోసారి ఉప సర్పంచ్ అవకాశం దక్కించినందుకు నేను మాచనపల్లి ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే అవకాశంగా భావించి నేను అదే శివుణ్ణి కోరుకునేది ఏంటంటే, నా మీద ఇంత నమ్మకం ఉంచి మూడోసారిగా ఇక్కడ ఉప సర్పంచ్ గెలిపించినందుకు మా బండి సంజయ్ అన్న సహకారంతో మాచనపల్లి విలేజ్ని మోడల్ విలేజ్గా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని నేను సభాముఖంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
జై బీజేపీ.
సరే, thank you.
ఈ ఎలక్షన్ల సందర్భంగా మాచనపల్లి ఈ ఎలక్షన్ల సందర్భంగా వార్డు మెంబర్గా దాదాపు బీజేపీలో కూడా స్థానికంగా బొచ్చడే చేసినాం.
సంచి వేసిన ఫోను ఎవరి మీద సంచి ఎక్కడున్నది?
అయినా ఎంతో కొంత మా వాళ్ళు కొంతమంది అటైనా ఇటైనా చేసిన కర్మ గల మాకు మా విలేజ్లో మళ్ళా బీజేపీ తరఫున మాకు ఉప సర్పంచ్ పదవికి ఇచ్చినందుకు మా గ్రామానికి ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే మాకు ఇప్పుడు స్థానికంగా కూడా బీజేపీ అనేది కూడా పెరుగుతుంది అనేది కూడా ప్రభుత్వానికి కూడా తెలవాలి. ఏంటంటే ఇది ఎందుకు ఏందనేది ఈ విషయం అనేది మన క్రమక్రమంగా కూడా కొంత కూడా బీజేపీ లేకుండే ఇప్పుడు బీజేపీ అనేది కూడా నరేంద్ర మోడీ నాయకత్వంలో, బండి సంజయ్ నాయకత్వంలో, ఈటల నాయకత్వంలో బ్రహ్మాండంగా పెరుగుతుంది. కాబట్టి మళ్ళీ అతి త్వరలో కూడా మీకు మన ఊళ్ళో అతి త్వరలో కూడా ఇంకేమైనా స్థానికంగా ఏదున్నా ఏమైనా మాకు పెద్ద కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ ఉన్నాడు. నరేంద్ర మోడీ నాయకత్వంలో దానికి మనకు బండి సంజయ్ ఆయన ఉన్నాడు. నిధులు తెచ్చడానికి కానీ దేనికి కానీ మాకు ఇప్పించడానికి కూడా అతి త్వరలో కూడా మనకు అండాదండ కూడా ఈటల రాజేందర్ కూడా మనకు ఉంటాడు. కానీ జనం కూడా తప్పుతో పట్టుకొని మమ్మల్ని అపార్థం చేసుకొని ఏందో ఇదో అది అని చెప్పి మనం చెప్పి కొంచెం కొంతమంది అటు చేసారు తప్ప మేము ఎవరికి ఆశించలేము. బ్రహ్మాండంగా ఈ రోజున మాకు ఉప సర్పంచ్ పదవి మాకు వచ్చిందంటే అసలు మాకు ప్రజల ఆశీర్వాదంతో, ఈ ఊరి గ్రామ ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో మేము వెళ్దామని మాకు కోరికే. మాకు ఇప్పుడు మా ఉప సర్పంచ్ కూడా ఇచ్చిన అటువంటి అభ్యర్థులకు కూడా ధన్యవాదాలు చెప్తానా. వాళ్ళు కూడా మాకు అండాదండ ఉండి వాళ్ళ ఎంట కూడా అండా ఎంట ఇప్పుడు కూడా మా ఉప సర్పంచ్ అయినా రమేష్ అయినా గుంతరాయ రమేష్ వాళ్ళకు కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తాడు. వాళ్ళకు కూడా ఇప్పుడు ఏది కేంద్రం నుంచి కూడా మాకు బండి సంజయ్ అయినా దగ్గర పోయి నిధులు కొట్లాడి మా ఉప సర్పంచ్ అయిన రమేష్ అయినా మన ఊరికి అభివృద్ధి చేయడానికి అన్ని సహకరిస్తాడు. దయచేసి మళ్ళీ ఏంటంటే ప్రజలు కూడా మమ్మల్ని మాకు కూడా సహకరించాలని చెప్పి.